హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారీడ్ మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడవచ్చండి. ఆడవారు, మగవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి.
Fairy tale. మీ కలయిక చెప్తుంది, మీ రిలేషన్ ప్రారంభంలో ఒక కథలాగా అనిపించి ఉండొచ్చు, లేదంటే ఒక కలలాగా అనిపించి ఉండొచ్చు. కాస్త వాస్తవానికి వేరుగా కనిపించింది అనమాట మీ రిలేషన్షిప్. ఎవరూ నిజాయితీగా లేరని భావం కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఎక్కువగా ఇల్యూషన్స్ కనిపిస్తున్నాయండి, మ్యానిపులేషన్ కనిపిస్తుంది. ఎవరో నిజాయితీగా లేరు మీ ఇద్దరిలో, అందువల్ల సడన్ చేంజెస్ వచ్చినాయి అన్నమాట. మీ ఇద్దరి మధ్య సమస్యలు వచ్చినాయి. మీలో మీ పర్సన్లో చాలా ఆందోళన, భయం, ఏం జరుగుతుందో ఏంటో అన్న భావనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Living in the moment clarification ఇవ్వండి universe. Living in the moment. Sorry, ఇప్పుడు మీ పర్సన్ ప్రస్తుతాన్ని మాత్రమే జీవిస్తున్నారు, ప్రస్తుతాన్ని ఆస్వాదిస్తున్నారు. భవిష్యత్తు గురించి స్పష్టత లేదన్నమాట వారికి. కమిట్మెంట్ లేదా లాంగ్ టర్మ్ థింకింగ్ లేదు. ప్రస్తుతం ఏం జరుగుతుందో అది జరగని అని చెప్పి వారి ఆలోచనలో ఉన్నారు. ఛాలెంజెస్ని ఓవర్కమింగ్ చేయాలన్న ఆలోచన వారిలో ఎక్కువగా ఉంది. కెరీర్ ఫోకస్డ్గా ఉన్నారండి. ఇది మీ మీ రిలేషన్షిప్ డివైన్ కలిపిన బంధం అండి. మ్యూచువల్ అట్రాక్షన్ ఉంది. మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి అనే అన్న ఆలోచన ఉంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి రియూనియన్ కావాలి అన్న ఆలోచన ఉంది. మీది డివైన్ కలిపిన బంధం అండి. ఇది పాస్ట్ లైఫ్ బంధం అన్నమాట. డివైన్ ప్రొటెక్షన్ ఉంది మీకు.
ఇది ఒక ఎండింగ్ చూపిస్తుందండి. సో ఒక సెపరేషన్ చూపిస్తుంది. ఎవరైనా గుడ్ బై చెప్పే పరిస్థితి ఉందన్నమాట మీ రిలేషన్లో. ఎవరో డిసైడ్ కాలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు మీ పర్సన్ ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది వారు ఆలోచనలో ఉన్నారు. మెడిటేషన్ చేస్తున్నారు, రిలాక్స్డ్గా ఉండాలి, కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి అని వారు ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్షిప్ ఏ విధంగా గ్రోత్ చేస్తే బాగుంటుంది అనేది వారు థింక్ చేస్తున్నారండి. వారిలో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతున్నాయండి. వారిలో ఉన్న ఏవైతే పాస్ట్ బ్యాగేజెస్ ఉన్నాయో వాటిని రిలీజ్ చేసుకోవాలి, అవి రిలీజ్ చేసుకొని ముందుకు కదలాలి అని వారు ఫీల్ అవుతున్నారు. గతంలో మీకు సమస్యలు ఏవైతే వచ్చినాయో వాటిని వదిలిపెట్టి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారండి మీ పర్సన్. ఎప్పుడైతే మీకు బ్రేకప్ జరిగి డివైడ్ అయ్యారో ఆ టైంలో మీలో స్పిరిచువల్ గ్రోత్ పెరిగిందండి. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఎవరు నిజంగా మీతో జెన్యున్గా ఉన్నారు తెలుసుకోగలుగుతున్నారు మీరు. మీ లోపల ఏదైనా ఈగో ఇష్యూస్ ఉన్నట్లయితే వాటిని రిలీజ్ చేసుకోగలుగుతున్నారు. మీలో ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోగలుగుతున్నారు మీరు. అదే మ్యారేజ్ కాని వారికైతే మీకు పెద్దవాళ్ళ దగ్గర నుంచి రిజెక్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. మీ రిలీజియన్ అంటే క్యాస్ట్ తేడా ఏదైనా ఉన్నట్లయితే దానిలో మీకు రిజెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. టైం పడుతుంది మ్యారేజ్కి. మీరైతే హ్యాపీగా మీతో హ్యాపీగా రిలేషన్ కంటిన్యూ చేయాలని వారు ఆలోచిస్తున్నారండి. మీతో రిలేషన్షిప్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు.
మీరు మీ పర్సన్ ఒకే చోట జాబ్ చేసే చేసి ఒకే చోట జాబ్ చేస్తూ ఉన్నట్టు కనిపిస్తుందండి. మొదట క్యాజువల్గా మీ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది, తర్వాత మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. మీకు తెలియని నిజాలేవో తెలిసినాయి మీ పర్సన్ గురించి, అందువల్ల మీరు సపరేషన్కి వెళ్ళిపోయారు. ఈ ఇప్పుడు మీరు మెంటల్లీ స్పిరిచువల్గా స్ట్రాంగ్గా ఉన్నారండి. మీది పాస్ట్ లైఫ్ బంధం నుంచి వచ్చిన రిలేషన్షిప్ అయి ఉంటుందండి. లేదంటే మీరు చిన్నప్పటి నుంచి కలిసి కలిసి చదువుకోవడం కానీ, కలిసి రిలేషన్ మీ దగ్గర బంధువులు అయ్యి ఉండటం కానీ జరిగి ఉంటుందండి. మీ రిలేషను పాస్ట్ లైఫ్లో మీ బంధం క కనిపిస్తుంది. ఈ రెండు కాంబినేషన్స్ చూస్తుంటే షాకింగ్ న్యూస్, వర్కింగ్ ప్లేస్, ఇవి రెండు కనిపిస్తుంటే చూస్తుంటే థర్డ్ పర్సన్ ఎఫైర్ ఉందని, అట్రాక్షన్ ఉందని తెలుస్తుందండి. మీరు రీసెంట్గా తెలుసుకున్నారు ఆ విషయాన్ని. మీది డివైన్ కలిపిన బంధం అండి. మీరిద్దరూ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకునే పరిస్థితిలో ఉండేవారు. మీ ఇద్దరి రిలేషన్షిప్ ఒక అలైన్మెంట్లో జరిగి ఉండేది. డీప్ లవ్లో ఉండేవారు. ఇద్దరు ఆలోచించుకొని చేసుకునేవారు. అంత చక్కగా ఉండే రిలేషన్షిప్లో ఇప్పుడు సమస్యలు వచ్చి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే కొత్తగా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారు. వారు ఇంట్యూటివ్గా వారి మనసు ఏం చెప్తుందో అది వినాలనుకుంటున్నారు. ఏవి పాసిబుల్గా ఉన్నాయి అవి చెక్ చేసుకుంటున్నారు. మీకు త్వరలో హ్యాపీ సర్ప్రైజ్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీతో హ్యాపీగా రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని వారు కోరుకుంటున్నారండి. ఏవైతే Painful truths మీకు తెలిసినవో మీలో స్పిరిచువల్గా గ్రోత్ పెరుగుతుందండి. మిమ్మల్ని ఎవరో బంధించినట్టు ఫీల్ అవుతున్నారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు పాజిటివ్ థింకింగ్ సిచ్యువేషన్లోకి వచ్చ వచ్చున్నారు మీరు. మెంటల్ క్లారిటీ కల్ చేసుకోవాలని చూస్తున్నారు. నెగిటివ్ థింకింగ్ నుంచి పాజిటివ్ థింకింగ్కి మీరు రావాలని కోరుకుంటున్నారు. ఏదైతే సమస్యలు వచ్చినాయో వాటి నుంచి బయటికి రావాలి. ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ తెలుసుకోగలుగుతున్నారు మీరు. రిలేషన్షిప్ వైజ్ మనకేం అర్థమవుతుందంటే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మీకు తనకు కనిపించిందండి మీ పర్సన్కి. మొదట తను అనుకున్నది వేరు, ఇప్పుడు జరుగుతుంది వేరు. దాంతో సపరేషన్ కానీ ఎమోషనల్ బాండింగ్ కానీ జరిగి ఉండాలి. మెంటల్లీ స్పిరిచువల్లీ ఇప్పుడు స్ట్రాంగ్ అవుతున్నారు మీ పర్సన్. ఇలా ఉందండి. మీ కెరీర్ వైజ్ అయితే పనిలో మీరు ఊహించినట్లుగా కాకుండా కొన్ని ఫాల్స్ ప్రామిసెస్ లేదంటే డిసెప్టివ్ డిసెప్టివ్ ఇల్యూషన్స్ ఎదుర్కొంటున్నారన్నమాట మీరు. ఎవరో మీకు మీ కొలీగ్స్ కానీ మీ సుపీరియర్స్ కానీ మీకు పూర్తిగా నిజం చెప్పకుండా దాచి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి వర్క్ ప్లేస్లో. ప్ర ప్రస్తుతం మీరు ప్రజెంట్ టాస్క్స్ ఏమున్నాయో ఆ టాస్క్స్ మీదే ఫోకస్ చేస్తున్నారనమాట. కానీ పెద్ద ప్లాన్స్ ఏమీ లేవు మీ దగ్గర, మీరు ఏమీ అనుకోవట్లేదు. ఉన్న వర్క్ మీదే క్లారిటీగా ఉన్నారు. మీరు జాబ్ చేంజ్ అవ్వటం కానీ లేదా వర్క్ స్పేస్ నుంచి వేరే జాబ్స్ చూసుకోవటం కానీ చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ మెంటల్లీ మీరు ఆల్రెడీ దా ఆ జాబ్ నుంచి డిటాచ్ అవ్వాలని కోరుకుంటున్నారన్నమాట.
స్పిరిచువల్గా మీకు వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నట్లయితే ఈ లెసన్స్ లేదా అవేకనింగ్ ఎక్స్పీరియన్స్ లాగా మీకు పనిచేస్తుందండి. మీరు స్పిరిచువల్గా గైన్ అవుతున్నారు. మీరు ఒక కొత్త దిశలోకి వెళ్తున్నారన్నమాట. మీరు ప్రతిదీ మీనింగ్ఫుల్గా ఆలోచించి చేస్తున్నారు ఇప్పుడు ప్రతి పని. కెరియర్లో పాలిటిక్స్ లేదా అన్ఎక్స్పెక్టెడ్ రూమర్స్ కనిపిస్తున్నాయండి. ఈ రెండు కార్డులు అవే తెలి చూపిస్తున్నాయి. వర్క్ ప్లేస్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ రూమర్స్ వస్తాయి అన్నమాట. మీరు స్పిరిచువల్గా గెయిన్ అవుతున్నారండి. మీకు ఏవైతే పాజిటివ్ నెగిటివ్ తెలుసుకొని ముందుకు వెళ్తున్నారు, పాజిటివ్గా ముందుకు వెళ్ళాలని మీరు కోరుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి. ఓవరాల్గా మనకి రిలేషన్షిప్ వైజ్ ఏం తెలుస్తుందంటే తనకి నిజాలు తెలుసుకోగలుగుతున్నారు, సెపరేషన్లో స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారండి. అదే కెరీర్ వైజ్ అయితే మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. షాకింగ్ ట్రూత్ తెలిసే అవకాశం ఉంటుంది. కొత్త దిశలోకి మీరు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఉందండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.